Hi guys, welcome back to our channel. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు పరీక్షలు. ఒకానొక దేశంలో ఒక పేదవాడు ఎంతగా ప్రయత్నించినా సంసారం గడపలేక రాజు వద్దకు పోయి సహాయం వేడాడు. రాజు పేదవాడి కోరిక విన్న మీదట, నిన్ను 4 ప్రశ్నలు అడుగుతున్నాను. అన్నిటికన్నా వేగమైనదేది? అన్నిటికన్నా బలం కలదేది? అన్నిటికన్నా మెత్తనైనదేది? అన్నిటికన్నా ఆనందకరమైనదేది? రేపటిలోగా ఈ 4 ప్రశ్నలకు నీవు సమాధానం చెబితే నీకు సహాయం చేయటానికి ప్రయత్నిస్తాను అన్నాడు. పేదవాడు ఈ ప్రశ్నలను మననం చేసుకుంటూ ఇంటికి వెళ్ళి సమాధానాలు తట్టగా తికమక పడసాగాడు. అతడి కూతురు 17 ఏళ్ల పిల్ల తండ్రిని చూసి, ఏమిటి నాన్న దీర్ఘంగా ఆలోచిస్తున్నావని అడిగింది. రాజుగారిని యాచించబోయాను. ఆయన నన్ను 4 ప్రశ్నలు అడిగి రేపటిలోగా సమాధానాలు చెప్పాలన్నారు. అటువంటి ప్రశ్నలకు నేనేం సమాధానాలు చెప్పగలను అన్నాడు పేదవాడు. అతని కూతురు ప్రశ్నలు విని, దీనికింత ఆలోచన దేనికి నాన్న? అన్నిటికన్నా వేగమైనది గాలి, అన్నిటికన్నా బలమైనది భూమి. ఎందుకంటే ఎంత బలం గల ప్రాణులకు కూడా భూమే బలిమిస్తుంది. అన్నిటికంటే మెత్తనైనది చెయ్యి. హంసతూలికా తల్పం మీద పడుకున్న వాడు చెయ్యి ముడిచి తల కింద పెట్టుకుంటాడు. అన్నిటికన్నా ఆనందకరమైనది నిద్ర. ఇంకా దేనిచేత పోని సుఖం దుఃఖం కూడా నిద్రలో పోతుంది. పేదవాడు ఈ సమాధానాలకు సంతోషించి మర్నాడు ఉదయమే రాజు దగ్గరికి వెళ్ళి సమాధానాలు 4 చెప్పాడు. ఈ సమాధానాలు నీ అంతటి నీవే తెలుసుకున్నావా, లేక ఎవరైనా నీకు చెప్పారా అని రాజు అడిగాడు. నా కూతురు 17 ఏళ్ల పిల్ల చెప్పింది అన్నాడు పేదవాడు. రాజు ఆశ్చర్యపడి, నీ కూతురు అంత తెలివిగలదా? అయితే ఈ పోగు తీసుకుపోయి నీ కూతురుకిచ్చి రేపటిలోగా దీనితో నాకొక జరీ ఉత్తరీయం నేసి పెట్టమను అని జానెడు పోగు ఒకటి పేదవాడికిచ్చాడు. పేదవాడు హతాశుడై ఇంటికి తిరిగి వచ్చాడు. తండ్రిని చూసి కూతురు, ఏం నాన్న, రాజుగారికి నీ మీద ఇంకా దయ కలగలేదా అన్నది. ఆయన ఇంకొక పరీక్ష పెట్టాడు. ఈ నూలుపోగుతో రేపటిలోగా నీవు ఆయనకు జరీ ఉత్తరీయం నేసి ఇవ్వాలట అన్నాడు తండ్రి. అదెంత భాగ్యం నాన్న, నువ్వొక చీపురు పుల్ల పట్టుకెళ్ళి రాజుగారికి దాంతో మగ్గం తయారు చేసి ఈ సాయంత్రంలోగా ఇవ్వమను. ఉత్తరీయం అలాగే నేసి పెడతాను అన్నది పేదవాడి కూతురు. పేదవాడు చీపురు పుల్ల ఒకటి తీసుకుని రాజువారి వద్దకు పోయి కూతురు చెప్పిన మాటలే అన్నాడు. రాజు క్షణం ఆలోచించి, ఏమో అనుకున్నాను, నీ కూతురు చాలా ప్రయోజకురాలే. 100 కోడిగుడ్లు ఇప్పిస్తాను. వాటిని పొదగబెట్టి రేపు ఉదయానికల్లా పిల్లలు చేయించు. నా వద్దకు పంపమని నీ కూతురికి చెప్పు అన్నాడు. ఇదంతా ఏదో ప్రమాదానికే వచ్చిందని భయపడుతూ పేదవాడు 100 కోడిగుడ్లు తీసుకొని ఇంటికి తిరిగి వచ్చాడు.
అతడి కూతురు మాత్రం నిశ్చింతగా ఆ గుడ్లతో అట్లు, కూర, పులుసు వగైరాలు చేసి మూడు పూటలా తండ్రికి పెట్టి తాను కూడా తిన్నది. మర్నాడు ఆమె తండ్రితో ఈ విధంగా అన్నది. నానా, రాజుగారి వద్దకు పోయి గుడ్లన్నీ పొదిగాయని చెప్పు. అయితే కోడిపిల్లలు ఏ ఆహారము ముట్టడం లేదని, ఒకరోజు వ్యవసాయంతో పండిన ధాన్యం తప్ప అవి తినేటట్లు లేవని, అలాంటి ధాన్యం ఉంటే ఇప్పించమని అడుగు. లేకపోతే కోడిపిల్లలన్నీ చచ్చిపోతాయని చెప్పు. పేదవాడు ఈ మాటలే రాజుకు చెప్పాడు. రాజు చాలా సంతోషపడ్డాడు. ఆయన పేదవాడితో, నీవింటికి వెళ్ళి నేను 2 గడియలలో మీ ఇంటికి వస్తున్నానని నీ కుమార్తెతో చెప్పు అన్నాడు. ఈ సంగతి తెలియగానే పేదవాడు కూతురు ఇల్లంతా అలికి ముగ్గులు పెట్టి గడపలకు పసుపు రాసి మండపానికి పచ్చతోరణం కట్టింది. కాసేపట్లో రాజుగారు గుర్రం మీద వచ్చి పేదవాడి ఇంటి ముందు గుర్రం ఆపాడు. కానీ దిగలేదు. రాజుగారిని ఆహ్వానించడానికి రాబోతున్న పేదవాడి కుమార్తె కూడా వాకిలి గుమ్మం దాటబోతూ ఒక గాలు మాత్రం బయట వేసి ఆగిపోయింది. గుర్రం మీద ఉన్న రాజు ఆ పిల్లకేసి, అమ్మాయి, నేను దిగి మీ ఇంట్లోకి రాబోతున్నానా, గుర్రాన్ని నడుపుకొని ముందుకు సాగబోతున్నానా అని అడిగాడు. పేదవాడి కూతురు చిరునవ్వు నవ్వి, మహాప్రభు, మీరు నాకన్నా గొప్పవారు, తెలివిగలవారు, చదువుకున్నవారు. నేను లోపలికి వెళ్ళబోతున్నానో బయటికి రాబోతున్నానో మీరు చెప్పగలిగితే మీ ప్రశ్నలకు నేను సమాధానం చెబుతాను అన్నది. రాజు సంతోషించాడు. గుర్రం దిగి లోపలికి వచ్చి పెద్ద వరహాల సంచి పేదవాడికి ఇచ్చాడు. తర్వాత ఆయన ఆ పేదవాడి కుమార్తెనే పెళ్లాడి ఆమెను తన పట్టపురాణిని చేసుకున్నాడు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కథ పేరు రూపాయి పావల. నల్లకాలువ గ్రామానికి కొత్తపట్నానికి మధ్య వాగు పారుతుండేది. నారయ్య అనేవాడు తన బల్లకట్టు మీద తలకు పావలా చొప్పున వసూలు చేస్తూ అటూ ఇటూ మనుషుల్ని చేరవేస్తూ ఉండేవాడు. కాలువ మీద పాతకాలపు వంతెన కూడా ఉండేది. ఎవరో ఒకరిద్దరు వంతెన మీద నడుచుకుంటూ వెళ్ళేవారు తప్ప తక్కిన వారందరూ నారయ్య బల్లకట్టునే ఆశ్రయిస్తూ ఉండేవారు. ఆ ఊర్లోని చెంగయ్య, మంగయ్య అనేవాళ్ళు ఆ మధ్య పట్నంలో కొత్తగా పచారీ కొట్లు తెరిచారు. ఆ కారణంగా ఇద్దరూ రోజు తెల్లతెల్లవారుతుండగా నారయ్య బల్లకట్టు ఎక్కి పట్నానికి వెళ్ళి తిరిగి సాయంత్రానికి గ్రామం చేరేవారు. చెంగయ్య, మంగయ్య ఇద్దరూ కూడా స్థూలకాయులు. ప్రతిసారి బల్లకట్టు మీద వీరిద్దరినీ సమంగా కూర్చోబెట్టడం నారయ్యకు కత్తిమీద సాములా ఉండేది. ఏమాత్రం బరువు అటూ ఇటూ ఎక్కువ అయినా బల్లకట్టు ఏటవాలుగా ఒరిగిపోతుండేది. చెంగయ్య, మంగయ్యలను బల్లకట్టు మీద అటూ ఇటూ కూర్చోబెట్టి మధ్యలో మిగిలిన వారిని సర్దుతుండేవాడు నారయ్య. ఈ సర్దుబాటుతోనే సగం తెల్లవారుతుండేది. క్రమంగా ఈ సమస్య ఒక పూటతో తీరేది కాదని నారయ్యకు అర్థమైంది. వీళ్ళు వ్యాపారం సంగతి దేవుడెరుగు, కానీ మధ్యలో నాకొచ్చాయి తిప్పలు అనుకుంటూ నారయ్య చిరాకు పడసాగాడు.
ఆఖరికి ఒకరోజు బాగా విసుగొచ్చి, బాబులు, పూట పూటకు మిమ్మల్ని సర్ది కూర్చోబెట్టడానికే నా సమయమంతా సరిపోయేలా ఉంది. ఇక నుండి వంతెనెక్కి వెళ్ళి మీ పనులు చూసుకోండి. నడక ఆరోగ్యం కూడా అన్నాడు చిరాగ్గా. దాంతో చెంగయ్య మంగయ్యలకు ఒళ్ళు మండి, నీ బల్లకట్టు లేకపోతే పని జరగదనుకుంటున్నావా అంటూ విసవిస వంతెన వైపు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇదంతా చూస్తున్న బల్లకట్టు మీద కొందరు మనుషులు నారయ్యతో, నీకింత పొగరు పనికిరాదు. అసలే లావు మనుషులు. రోజూ వంతెనెక్కి వెళ్ళి రావాలంటే ఎంత కష్టం. బల్లకట్టు నీకొక్కడికే ఉండన్నదన్న బడాయితో వచ్చిన బేరాన్ని కూడా వదులుకున్నావు అన్నారు. అందుకు నారయ్య, ఏం బేరంలే బాబు, రోజు వాళ్ళను సర్ది కూర్చోబెట్టేసరికి నా తల ప్రాణం తోకకు వస్తోంది. నడక ఆరోగ్యానికి మంచిదే లేండి. వారం రోజుల్లో సన్నబడి ఆరోగ్యవంతులవుతారు. అప్పుడు మీరే అంటారు మంచి పని చేశావు నారయ్య అని. ఇక మాకు వాళ్ళు ఎక్కనందువల్ల వచ్చిన నష్టం ఏం లేదు. పైగా వాళ్ళు కూర్చునే స్థలంలో ఇప్పుడు ఐదుగురు కూర్చున్నారు. నాకు రూపాయి పావలా లాభమే కదా అన్నాడు తగల ఎగరేస్తూ. ఓరి వీడి రూపాయి పావలా ఆనందం పాడుగాను. వీళ్ళిద్దరూ రోజు నడిచి సన్నబడి ఆరోగ్యవంతులైపోతే నా ఆదాయం సంగతి ఏం కాను అంటూ బల్లకట్టు మీద ఒక మూల కూర్చొని ఉన్న ఒక బచ్చపలుచటి వ్యక్తి మనసులో తెగ బాధపడ్డాడు. అతడు ఆ ఊరి వైద్యుడు. చెంగయ్య మంగయ్యలు తల స్థూలకాయం మూలంగా వచ్చే అనేక సమస్యలకు అతని వద్ద వైద్యం చేయించుకుంటూ ఉంటారు. మరి కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చెప్పబోయే కథ పేరు నష్టం 3 సార్లు. పర్షియాను ఒకప్పుడు పరిపాలించిన ఖుస్రోకు చేపలంటే చాలా ఇష్టం. ఒకనాటి ఉదయం ఆయన తన భార్య అయిన షరీన్తో మిద్దె మీద కూర్చొని ఉండగా బెస్తవాడొకడు ఆయనకు ఒక చేపను తెచ్చి కానుకగా ఇచ్చాడు. అది చాలా అపురూపమైనది, చాలా పెద్దది కూడా. రాజు దానిని చూసి ఎంతో సంతోషించి బెస్తవాడికి బహుమానంగా 4000 కాసులు ఇవ్వవలసిందిగా ఉత్తర్వు చేశాడు. తన భర్త సంతోషం కలిగినప్పుడు ఈ విధంగా ఒళ్ళు తెలియని బహుమానాలు ఇవ్వటం షరీన్ చాలాసార్లు చూసింది. ఆమెకి ఎంత మాత్రం ఇష్టం లేదు. బెస్తవాడు అవతలికి వెళ్ళగానే షరీన్ తన భర్తపై కోప్పడింది. ఒక్క చేపకు 4000 కాసులు బహుమానమా? ఇలా ఇవ్వటం మొదలు పెడితే రేపటి నుంచి ప్రతిదానికి ఇదే ప్రకారం ఇవ్వవలసి వస్తుంది. ఏదో మిషపెట్టి వాడికిచ్చిన డబ్బు తిరిగి తీసుకోండి అంది. ఇచ్చిన డబ్బు తిరిగి తీసుకోవడం కంటే రాజరికానికి తలవంపు మరొకటి ఉంటుందా? ఏదో ఈసారికి ఇలా పోనిద్దు అన్నాడు ఖుస్రో. అలా ఎంత మాత్రం వీలు లేదు. మన మర్యాదకు భంగం ఏమీ కలగకుండానే ఇచ్చినది పుచ్చుకోవచ్చు. నేను ఉపాయం చెబుతాను వినండి. అది మొగదని వాడన్నట్లాయనే. మొగది అక్కర్లేదు, ఆడచేప కావాలని ఈ చేపను వాడికి తిరిగిచ్చేయండి. అది ఆడదేనని వాడంటే మగ చేప కావాలని అనండి అని షెరీన్ భర్తకు నమ్మకంగా సలహా ఇచ్చింది. ఖుస్రోకు తన రాణిపై చాలా మక్కువ. ఆమెకు సంతృప్తి కలిగించడం ఆయనకేమాత్రం ఇష్టం లేదు. అందుచేత ఆయన తన మనస్సు బాధపడుతున్నప్పటికీ బెస్తవాడిని వెనక్కి పిలిచాడు. ఏమోయ్, ఈ చేప ఆడదా మొగదా అని అడిగాడు ఆయన. బెస్తవాడు రాజుకు వంగి సలాం చేసి, హుజూర్, ఈ జాతి చేపలలో ఆడా మొగా లేదు. ప్రతి చేప దేనికదే గుడ్లు పెట్టి పిల్లలు పొదుగుతుంది అన్నాడు. ఖుస్రో ఈ మాటలకు విరగబడి నవ్వుతూ బెస్తవాడికి 8,000 కాసులిమ్మని ఉత్తర్వు చేశాడు. అంత డబ్బు ఎంచి బెస్తవాడి బుట్టలో వేశాడు. వాడు పరమానందంతో బుట్ట తీసుకుని బయలుదేరాడు. వాడు రాజభవనం ముందు ఆవరణలోంచి పోతుండగా ఒక కాసు బుట్టలోంచి పడి గచ్చు మీద దొర్లి ఎటో పోయింది. వెంటనే బెస్తవాడు బుట్టను కింద పెట్టి చుట్టుపక్కల అంతా వెతికి పడిపోయిన కాసు ఏరుకొని సంతోషంతో బుట్టలో వేసుకున్నాడు. ఇదంతా మిద్దె మీద నుంచి సుస్రో అతని భార్య చూస్తూ ఉన్నారు. చూశారా ఎంత నీచుడో, ఒక్క కాసు పడిపోతే ఎవరికన్నా పేదవాడికి దొరుకుతుందిలేమన్న ఔదార్యం కూడా లేకుండా వాడు దానికోసం వేటాడి తీసుకున్నాడు అన్నది షరీన్. తన రాణిని తృప్తిపరిచేందుకై సుస్రో బెస్తవాడిని మళ్ళీ వెనక్కి పిలిచి వాడితో ఇలా అన్నాడు. ఓరి పరమనీచుడా, ఒక్క వెండి కాసు పడిపోతే అది ఏ పేదవాడికైనా దొరుకుతుంది లెమ్మనుకోకుండా దానికోసం అంత కష్టపడి వెతికావే, నీ అత్యాశనేమనాలి అన్నాడు. బెస్తవాడు నేలదాకా వంగి సలాం చేసి, అల్లా ఏలిన వారిని కటాక్షించాలి. ఒక్క కాసు పోయినందువల్ల నాకు దారిద్ర్యం వస్తుందని నేనెన్నడూ అనుకోలేదు. నా దృష్టిలో ఆ కాసు పవిత్రమైనది. దాని మీద ఒకవైపున రాజుగారి ముద్ర, రెండో వైపు ఆయన పవిత్ర నామము ఉన్నాయి. అది నేల మీద పడి ఉంటే ఎవరైనా చూడక తొక్కుతారేమో అని భయపడ్డాను. హుజూర్ వారు మట్టిలో నుంచి కాసు విలువ చేసి బెస్తవాణ్ణి ఏరగా లేంది నేను మట్టిలోంచి ఒక కాసు ఏరటంలో వింత ఏమిటి అన్నాడు వినయంగా. వాడి తెలివితేటలకు సుస్రో పొంగిపోయి వాడికి మరి 4,000 కాసులు అదనంగా ఇప్పించి పంపించేశాడు. దీంతో సుస్రోకు అంతరంగికుల సలహాలను పాటించటంలో ఉన్న ప్రమాదం అర్థమైంది. ఆ రోజే ఆయన నగరమంతటా ఈ విధంగా చాటింపు వేశాడు. ఇతరులు చెప్పిన సలహా ప్రకారం మాత్రమే ఎవరూ నడుచుకోవద్దు. ఇతరుల సలహాను గుడ్డిగా విన్నట్లయితే సగం పొరపాటును దిద్దుకోవడానికి 2 పొరపాట్లు అదనంగా చేయవలసి వస్తుంది. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చెప్పబోయే కథ పేరు రాజ్యార్హత. ఇది కొంచెం ఫన్నీ వేలో చెప్పుకుందాం. రాజ్యార్హత. అవంతి సింహాసనం ఖాళీ అయింది. రాజు వీరమల్లుడు వృద్ధాప్యంతో చనిపోవడంతో రాజ్యంలో అల్లకల్లోలం రేగింది. పొరుగు దేశం విదిశ అవంతిని నేరుగా జయించలేక అవంతిలో కొందరు స్వార్థపరులను డబ్బుతో వశపరుచుకుని వారి సహాయంతో అమాయక ప్రజల్ని రెచ్చగొట్టి రాజ్యమంతా ఆందోళనలు రేపింది. ఆ తర్వాత అవంతిపై దాడి చేయాలని దాని ఆలోచన. అర్థమైందా? వీరమల్లుని భార్య కడు వృద్ధురాలు, చాలా ముసలామెను పెళ్లి చేసుకున్నాడు కాదు.
పైగా సంతానం లేదు. ఆమె రాజ్యాన్ని నడపలేదు. దాంతో మంత్రి సహదేవులు రాణితో పాటు సంప్రదింపులు జరిపి కొత్త రాజు నిలబెట్టడం కోసం యుద్ధ ప్రాతిపదికన ప్రయత్నాలు చేశారు. గురుకులం నుండి సుశిక్షితులైన కొందరు యువకుల్ని సమీక్షించి వారికి వివిధ పరీక్షలు పెట్టి చివరకు ఇద్దరిని తేల్చారు. వారి పేరు సారంగపాణి, భూపతి. అన్ని పరీక్షల్లో ఇద్దరు సమర్థులే. మంత్రిని రాణిని అయోమయంలో పడేశారు. బాగా ఆలోచించి సహదేవుడు సభను సమావేశపరిచి సారంగపాణి, భూపతులను పరిచయం చేసి, రాజప్రముఖులారా, వీరిద్దరూ రాజ్యార్హత కోసం పోటీ పడుతున్నారు. అన్ని రంగాల్లోనూ వీరిద్దరూ ఒకరికొకరు తీసిపోకుండా ఉన్నారు. తిరిగి మనకే పరీక్ష పెట్టారు. వీరిరువులో అవంతి సింహాసనాన్ని అధిష్ఠించే యోగ్యత ఎవరికుందో తేల్చాల్సి ఉంది. రాజ్యం అల్లకల్లోలం పరిస్థితుల్లో ఉంది కనుక దాన్ని చక్కదిద్దే బాధ్యత వీరిరువురికి అప్పగించి అలా ఇద్దరిలో సరైన వారిని, సమర్థుని ఎంపిక చేయాలనేది నా అభిమతం. దీనిపై మీ అభిప్రాయాలు, అభ్యంతరాలు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను అన్నాడు. మహారాణితో సహా సభికులంతా మంత్రి ఆలోచన ఏకగ్రీవంగా ఆమోదించారు. తర్వాత వెంటనే మంత్రి యువకులతో, వీరులారా, మన అవంతి రాజ్యం అచిరకాలం నుండి ప్రజారజక పాలనకు, శాంతి సుఖాలకు పెట్టింది పేరు. దురదృష్టవశాత్తు మహారాజు మరణంతో కొన్ని బయట స్వార్థ శక్తులు దేశంలో అరాచకత్వాన్ని సృష్టించి దురాక్రమణ చేయాలని చూస్తున్నాయి. అందుకు ఊతంగా కొందరు ద్రోహులు సహాయంతో మన ప్రజానీకాన్ని మనకు వ్యతిరేకులుగా రెచ్చగొడుతున్నారు. మీ అందరిలో ఎవరో ఒకరు ఈ దేశానికి రాజు కావడం తథ్యం. అందుకే మీకు ఒక పరీక్ష పెట్టదలుచుకున్నాం. ఇద్దరికీ కొంత సైన్యాన్ని, అధికారాన్ని ఇస్తాం. మిమ్మల్ని మీరే రాజుగా భావించి ప్రజలకు దేశ స్థితిగతులను, స్వార్థశక్తుల కుటిల యత్నాన్ని అర్థమయ్యేలా వివరించి ఆందోళనలు విరమింపజేయండి. అంతర్గత ద్రోహుల్ని కఠినంగా అణించండి. ఈ పనిలో ఎవరు సత్ఫలితాన్ని అందించగలుగుతారో వారే అవంతి దేశానికి రాజు అన్నాడు. సారంగపాణి భూపతి వినయంగా, మంత్రివర్య, సింహాసనం కోసమేని కాకుండా ఈ దేశ పౌరులుగా మా దేశాన్ని పూర్వస్థితికి తీసుకురావడానికి మా సాయశక్తులా ప్రయత్నిస్తాం. తర్వాత మాలో ఎవరు సఫలీకృతులు అవుతారనేది పెద్దల నిర్ణయం అని చెరో కొంత సైన్యాన్ని తీసుకుని తలో దిక్కుకు బయలుదేరారు. వాళ్ళు దేశం నాలుగు చెరగులా తిరుగుతూ ప్రజల్ని సమావేశపరుస్తూ తమను రాజప్రతినిధులుగా పరిచయం చేసుకొని దేశ పరిస్థితులను వాళ్ళకు వివరిస్తూ అంతర్గత ద్రోహుల విషపు మాటలకు నమ్మకుండా ప్రభుత్వంతో సహకరించమని కోరారు. చాలా చోట్ల ప్రజలు వారి మాటలతో ఆందోళన విరమించారు. ఇది గమనించి అంతర్గత ద్రోహులు వారిపై దాడి చేయడంతో సైన్యం సహాయంతో ధైర్య సాహసాలతో సారంగపాణి, భూపతి వారిద్దరిని తుదముట్టించారు. కొన్ని ప్రాంతాల్లో వారి మాటలు లక్ష్యపెట్టని ప్రజలు విచక్షణారహితంగా దేశాస్తులను విధ్వంసం చేయడమే కాక సారంగపాణి, భూపతుల మీద కూడా దాడి చేయడంతో వారు అటువంటి వాళ్ళను సైన్యం సహాయంతో బంధించి రాజధానికి తెచ్చి కారాగర్భంలో వడిపడేశారు. అలా వారిద్దరి కృషితో దేశంలో గొడవలు, హింస తగ్గుముఖం పట్టాయి. పరిస్థితులు అదుపులోకి వచ్చాయి. దీంతో మహంత్రి, మహారాణి, రాజప్రముఖులు అందరూ సంతోషించారు. ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. తన పాచిక పారడంతో విదిశ కంగుతింది. మహారాజు నిర్ణయించే రోజు రానే వచ్చింది. మంత్రి సహదేవుడు నిండు సభను ఏర్పాటు చేసి సభికులతో, సభాసదులారా, ఈ యువకుల అవిరళ కృషితో అవంతి రాజ్యం ఆపదలను దాటుకుని నేటికి ఒడ్డున పడింది. ప్రస్తుతం అంతర్గత సమస్యలు తొలగి దేశంలో శాంతి స్థితులు నెలకొన్నట్లే. ముందుగా మనం అందుకు కారణభూతుడైన ఇద్దరిని మనమంతా మనస్ఫూర్తిగా అభినందించాలి అంటూ ఇద్దరిని ఘనంగా సత్కరించాడు. ఆ సత్కారానికి సారంగపాణి, భూపతి ఎంతో సంతోషంతో కృతజ్ఞతలు తెలియజేశారు. సహదేవుడు సారంగపాణి ఉద్దేశించి, సారంగా, నువ్వు బంధించి తీసుకువచ్చిన ప్రజలు చేసిన తప్పిదమేమిటి అని ప్రశ్నించాడు. అందుకు సారంగపాణి, వాళ్ళు నాపై దాడి చేసి గాయపరిచారు, నన్ను నేను కాపాడడం కోసం వాళ్ళను బంధించవలసి వచ్చింది అన్నాడు. తర్వాత భూపతిని కూడా అలాగే ప్రశ్నించాడు. దానికి భూపతి, నేను బంధించి చేసిన వాళ్ళు ప్రజల దేశ ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు, దేశ పరిరక్షణ కోసం వాళ్ళను బంధించక తప్పలేదు అన్నాడు. మంత్రి సహదేవుడు కొద్దిసేపు మహారాణితో చర్చించి తర్వాత సభికులను ఉద్దేశించి భూపతిని మహారాజుగా నిర్ణయించినట్లుగా ప్రకటించాడు. వివరంగా సారంగపాణి, భూపతి ఇద్దరూ దాదాపు అన్నింటిలోనూ సరిసమానులే. అంతర్గత ద్రోహులను శిక్షించడంలో ఇద్దరి విధానం ఒకేలా ఉన్నప్పటికీ సామాన్య ప్రజలను అదుపు చేయడంలో వారు చూపిన వ్యత్యాసమే మా నిర్ణయానికి ఆధారం. సారంగపాణి రాజ్య సంపదను నాశనం చేసిన వారిని వదిలేసి తనపై దాడి చేసిన వారిని మాత్రమే బంధించాడు. భూపతి అలా కాక తనపై దాడి చేసిన వారిని అప్పటికప్పుడే వదిలేసి దేశ సంపదని పాడు చేస్తున్న వారిని బందీలు చేశాడు. సారంగపాణి తన స్వీయ రక్షణకు మాత్రమే విలువ ఇచ్చాడు. భూపతి దేశ సంపదకు ప్రాధాన్యం ఇచ్చాడు. అందుకే ఈ దేశానికి రాజయ్యే అర్హతను అతడు పొందగలిగాడు అన్నాడు. సభికులంతా ఆ నిర్ణయానికి పెద్ద ఎత్తున హర్షధ్వానాలు చేశారు. సారంగపాణి తన ఓటమికి కారణాన్ని గ్రహించి సిగ్గుపడ్డాడు. అనంతరం విజయుడైన తన మిత్రుడికి మనస్ఫూర్తిగా అభినందించాడు. కథ సమాప్తం. ఎట్లా ఉంది చెప్పండి, బాగుందా బాలేదా? Thank you.